ఈరోజు ఐపీఎల్లో యాభై ఐదో మ్యాచ్ ముంబై ఇండియన్స్ వర్సెస్ ఎస్ఆర్హెచ్ మధ్య Wankhede వేదికగా ఈ మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్కి ముందు ఎస్ఆర్హెచ్ ఒక పరుగు తేడాతో రాజస్థాన్ మీద విజయం సాధించి ఈ మ్యాచ్ ఆడుతుండగా, ముంబై ఇండియన్స్ లక్నో పైన పరాజయం పాలైన తర్వాత ఈ మ్యాచ్ అయితే ఆడుతున్నారు. ముంబై ఇండియన్స్ ఇప్పటి వరకు పదకొండు మ్యాచ్లు ఆడి కేవలం మూడు విజయాలతో ఇప్పటికే ఇంటి దారి పట్టింది. ప్లే ఆఫ్స్కి వెళ్ళాలంటే సన్ రైజర్స్ హైదరాబాద్కి మరో రెండు విజయాలు అవసరం. పాయింట్ టేబుల్లో ఒక టీం ఓడిపోవడం వల్ల మరో టీంకి ప్రయోజనాలు చేకూరుతున్నాయి. లక్నో మీద చెన్నై సూపర్ కింగ్స్ విజయం సాధించిన తర్వాత ఐదో స్థానానికి పడిపోయింది లక్నో. ఐదో స్థానంలో ఉన్న సన్ రైజర్స్ హైదరాబాద్ నాలుగో స్థానంలో వచ్చింది. ఈ ముంబై మరియు ఎస్ఆర్హెచ్ మధ్య జరుగుతున్న మ్యాచ్లో లక్నో సూపర్ జెయింట్స్ సన్ రైజర్స్ హైదరాబాద్ ఓడిపోవాలని కోరుకుంటారు. ఈరోజు సన్ రైజర్స్ హైదరాబాద్ కనుక గెలిస్తే ప్లే ఆఫ్కి వెళ్ళే ఛాన్సెస్ మరీ గడ్డుగా మారనున్నాయి లక్నో సూపర్ జెయింట్స్కి. ఇప్పటి వరకు ముంబై ఇండియన్స్ మరియు ఎస్ఆర్హెచ్ మధ్య ఇరవై రెండు మ్యాచ్లు జరిగాయి. ఇరవై రెండు మ్యాచ్ల్లో ముంబై ఇండియన్స్ పన్నెండు విజయాలు సాధించగా ఎస్ఆర్హెచ్ పది విజయాలు సాధించింది. ఎస్ఆర్హెచ్ మీద ముంబై కేవలం రెండు విజయాలు మాత్రమే ఆధిపత్యంలో ఉన్నప్పటికీ Wankhede మైదానంలో రెచ్చిపోతుంది. లాస్ట్ ఏడు మ్యాచ్ల్లో ఐదు విజయాలు ముంబై వైపు ఉంటే రెండు మ్యాచ్లు మాత్రమే ఎస్ఆర్హెచ్ వైపు ఉంది. ఈరోజు సన్ రైజర్స్ హైదరాబాద్ కనుక మ్యాచ్ గెలిస్తే డైరెక్ట్గా మూడో పొజిషన్లో స్థిరంగా స్టాండర్డ్గా ఉండిపోతుంది. అదేవిధంగా మరో మ్యాచ్ విజయం సాధిస్తే ప్లే ఆఫ్ పక్కా. Sun Risers Hyderabad team tactics మరియు ఇంజరీ ప్లేయర్స్ గురించి మాట్లాడుకుంటే ప్లేయర్స్ అందరూ అవైలబుల్గా ఉన్నారు, ఎవరికి ఇంజరీస్ కాలేదు. వాళ్ళ మెయిన్ బౌలింగ్ అటాక్ మీదే వాళ్ళకైతే పూర్తిగా నమ్మకం అయితే పెట్టుకొని ఉన్నారు సన్ రైజర్స్ హైదరాబాద్. ఇక ప్లేయింగ్ లెవెన్ చూస్తే Travis Head, Abhishek Sharma, Anmolpreet Singh, Heinrich Klaasen, Nitish Reddy, Abdul Samad, Shahbaz Ahmed, Marco Jansen, Pat Cummins, Bhuvneshwar Kumar, T Natarajan. Impact సబ్స్టిట్యూట్గా జయదేవ్ ఉనద్కట్ ఉంటాడు. అన్మోల్ ప్రీత్ సింగ్ని వచ్చిన రెండు అవకాశాలను కూడా తను చేజార్చుకున్నాడు. తను ఘోరంగా విఫలమవడంతో తన మీద విమర్శలు వస్తున్నాయి. తనని ఈ మ్యాచ్లో కంటిన్యూ చేయాలా వద్దా అన్నది మీరైతే కామెంట్ ద్వారా మెన్షన్ చేయండి. ముంబై ఇండియన్స్ టీమ్ టాక్టిక్స్ మరియు ప్లేయింగ్ లెవెన్ ఒకసారి చూద్దాం. ముంబై ఇండియన్స్ టీంలో ఎలాంటి ఇంజరీ కన్సర్న్స్ లేవు. ఇక ముంబై ఇండియన్స్ టీమ్ టాక్టిక్స్ ఒకసారి చూసినట్టయితే హార్దిక్ పాండ్యా, జస్ప్రీత్ బుమ్రాని పవర్ ప్లేలోనే ఉపయోగించుకునే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. ఎందుకంటే పవర్ ప్లేలో ఎస్ఆర్హెచ్ బ్యాట్స్మెన్స్ ట్రావిస్ హెడ్ మరియు అభిషేక్ శర్మలు అద్భుతంగా చెలరేగిపోయి ఆడుతున్నారు కాబట్టి ముందుగా జస్ప్రీత్ బుమ్రాని పవర్ ప్లేలోనే తీసుకొచ్చి వాళ్ళ వికెట్ పడగొట్టే ఉద్దేశంతో అయితే హార్దిక్ పాండ్యా ప్రణాళికలు రచిస్తున్నాడు. ప్లేయింగ్ లెవెన్ ఒకసారి చూస్తే ఇషాన్ కిషన్, రోహిత్ శర్మ, సూర్యకుమార్, తిలక్ వర్మ, హార్దిక్ పాండ్యా, నమన్ ధీర్, Tim David, Gerald Coetzee, Piyush Chawla, Jasprit Bumrah, Nuwan Thushara, impact సబ్స్టిట్యూట్గా నేహల్ వధేరాలు ఉంటారు. Friends, please like, subscribe, share the channel I P L Telugu Baba. Thank you.